అధ్యక్షులు, సమన్వయకర్త, ముఖ్యంగా
వినిపించట్లేదండి. అది రాదా, ఇది వస్తుందా? కూర్చోమంటారు, ఇక్కడికి వచ్చేయమంటారు.
కామ్రేడ్ వడ్లమూడి
మిగతా వాళ్ళంతా కూర్చోవాలి దయచేసి. పిల్లలు వెళ్ళిపోండి అమ్మా, వెనక్కి వెళ్ళి కూర్చోండి. హలో హలో.
కామ్రేడ్ వడ్లమూడి నాగేశ్వరరావు శత జయంతి సందర్భంగా ఇట్లా స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఓ మనిషి కలకాలం సజీవంగా ఉండాలి అంటే ఆయన చేసినటువంటి కృషి, పోరాటంతో పాటు ఆయన సృష్టించినటువంటి సాహిత్యం అది అజరామరంగా ఉంటుంది. కామ్రేడ్ నాగేశ్వరరావు గారు ఈ మూడు రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఇంత సాహిత్యాన్ని సృష్టించడానికి ఆయన మేధావి కాదు, లేకపోతే ఆయన పెద్ద పెద్ద పిహెచ్డీలు ఎంఫిల్ ఏం చేయలే. ఆయన చదువుకుంది ఆరో తరగతి, కానీ ఆరో తరగతి చదివి ఆయన ప్రజల్ని అధ్యయనం చేశాడు, ప్రజల జీవితాల్లోకి తొంగి చూశాడు. తొంగి చూసినటువంటి జీవితాలకి ఆయన హృదయ స్పందన దానికి ఒక అక్షర రూపం ఇవ్వటానికి ఆయనకి దారి చూపించినటువంటిది మార్క్సిజం, లెనినిజం. ఎందుకంటే మనం సహజంగా ప్రతి ఒక్కరూ దారిలో ఏ ఘటన జరిగినా, మన కళ్ళు కళ్ళ ముందు ఏం జరిగినా కానీ అయ్యో పాపం అని అంటాం వరకు చేస్తుంటాం. అంటే అది మానవ స్పందన. కానీ అట్లా కాకుండా ఈ సమస్యకి కారణం ఏమిటి అని ఆలోచించడంతో పాటు ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి అని చెప్పటం అది సామాజిక స్పృహ ఉంటే తప్ప అది సాధ్యం కానటువంటి. ఆ సామాజిక స్పృహ రావాలి అని అంటే ఖచ్చితంగా జస్టిస్ చిన్నపరెడ్డి చెప్తారు, జీవితంలో ఎప్పుడైనా కానీ ఎంత పెద్ద న్యాయశాస్త్ర కోవిదైనా కానీ కమ్యూనిస్ట్ మేనిఫెస్టో చదవాలి.
అట్లా కమ్యూనిస్ట్ మేనిఫెస్టో చదివి ప్రజల్ని స్పందింపజేసినటువంటి వారిలో కామ్రేడ్ వడ్లమూడి నాగేశ్వరరావు. ఈ స్పృహ లేకపోతే వడ్లమూడి గారు మన కోవలోకి ప్రజాకవిగాను, ప్రజానాయకుడిగాను మన మధ్య ఎంత నివాళి అభినందనలు అందుకునేవారు కాదు. చాలా విషయాలు మా దేవేంద్ర చెప్పాడు. ఎందుకంటే సమకాలీనమైనటువంటి విషయాలు ఇప్పుడు మనం చూసినటువంటి దాంట్లో కూడా చూస్తే భారతదేశానికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి దానికి పోలిక ఉంది. భారతదేశంలో ఒక శాతంగా ఉన్నటువంటి వాళ్ళ చేతిలో యాభై శాతం సంపద ఉంది. మరి దేశంలో నిరుద్యోగం పెరుగుతుంది, దరిద్రం పెరుగుతుంది, అన్నీ పెరుగుతున్నాయి. కానీ పెరిగినటువంటి దాంట్లో ప్రజలు ఎవరు కూడా దీని మీద స్పందించకుండా ఉండడానికి భక్తిని కూడా పెంచుతున్నారు. వెనకటికి ఎప్పుడో గజ్జల మాదారెడ్డి గారు చెప్పాడు, ఆంధ్రదేశంలో నాకన్నా వాడు దేవేంద్ర బాగా చెబుతున్నాడు. అంటే తెలుగునాట భక్తి రసం తెప్పలుగా పారుతుంది, దాని డ్రైనేజీ స్కీము లేక డేంజర్గా మారుతుంది. ఈరోజు ఆ రకంగా మారుతుంది. భక్తి అనేటటువంటిది మన భారత సంస్కృతిలో ఒక భాగం. కానీ ఈరోజు రాజకీయానికి ముడిపడి భారతదేశ నవనాడుల్ని కూడా పొంగదీస్తున్నటువంటి స్థితి మనం చూస్తున్నాం, పాలిస్తున్నటువంటి స్థితి మనం చూస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ దేశ సంపద అనేటటువంటిది ప్రజల పరం కావాలి అని కోరుకోవాలి అంటే తప్పనిసరిగా వడ్లమూడి నాగేశ్వరరావు లాంటి కవులు ప్రజల్ని చైతన్యం చేయాల్సినటువంటి అవసరం నేడు ఎంతైనా ఉంది. నాగేశ్వరరావుతో మా అనుబంధం చాలా సంవత్సరాల పాటు, ఎందుకంటే మా నాన్నతో పాటు అనుబంధం ఉండేది. మన నాగభూషణం గారు అట్లాగే నాగేశ్వరరావు ఎదురు వచ్చేటంటే ఎప్పుడు ఆయనతో మాట్లాడుతూ ఉండేవాడు. ఆ తర్వాత అదృష్టవశాత్తు ఏంటంటే ఆయన విజయవాడ డివిజన్లో మార్క్సిస్ట్ పార్టీ నాయకుడిగా, కమిటీ సభ్యుడిగా ఉంటూ ఆ డివిజన్ విజయవాడ నగరంలో కలిసిన తర్వాత నేను కార్యదర్శిగా ఉన్నప్పుడు ఆయన కూడా మా నగర కమిటీలో సభ్యుడిగా ఉన్నాడు.
అంటే మాకు ఎప్పుడైనా కానీ ఏ ఉద్యమానికి సంబంధించిన సందర్భమైనా ధరల పెరుగుదలకు వ్యతిరేకంగా ఒక ఉద్యమం జరపాలంటే వెంటనే మాకు గుర్తు వచ్చేటటువంటి వడ్లమూడి నాగేశ్వరరావు. ఆయన ఎక్కడున్నాడో పిలిపించి కూర్చోబెట్టి, ఇదిగో ఈ పరిస్థితి ఉంది, దీని మీద అంటే నేను ఈలో బయటికి వెళ్ళి వస్తానని వేరే సమావేశానికి వెళ్ళి వచ్చే వరకు గంటలోపే దానికి సంబంధించినటువంటిది అంతా కూడా రాసి కూర్చోమా ఒకసారి మాట్లాడదామని చెప్పి వివరాలన్నీ కూడా చెప్పేవాడు. ఇది బాగుందా అంటే అంత ఆసువుగా చెప్పాలి అని అంటే ప్రజల హృదయాలకి హత్తుకునేట్టుగా చెయ్యాలి అని అంటే దానికి ఏముండాలి? ఒకటి స్పష్టమైన అవగాహన ఉండాలి. ఆ అవగాహనతో పాటు ప్రజల్ని కదిలించేటటువంటి లక్ష్యం ఉండాలి. ఆ ప్రజల్ని కదిలించటమే కాదు, వాళ్ళకు పరిష్కారం చూపించేటటువంటి ఆలోచన ఉండాలి. ఆ ఆలోచనే కాబట్టి వడ్లమూడి నాగేశ్వరరావుకి మార్క్సిజం వచ్చింది. ఇది లేకుండా ఇప్పుడు ఎందుకంటే మహాకవి శ్రీశ్రీ గురించి చెప్తాం, చాలామంది కవులు ఉన్నారు. వాళ్ళెవరిని సాహిత్యంలో కానీ ఇతర విషయాల్లో కానీ తక్కువ చేసి మనం ఏం చూపించాల్సిన అవసరం. ఒక్కొక్కడు ఒక్కొక్క కోణంలో పరిశీలించినటువంటి వాడు. కానీ సమాజాన్ని పరిశీలించి సామాజిక దృక్పథంతో ప్రజలకి మార్గం చూపించినటువంటి వాళ్ళు బహు కొద్ది మంది. అటువంటి కోవలోకి కామె వడ్లమూడి నాగేశ్వరరావు చెందుతారు. ఆయన గొప్పతనం ఏంటంటే ఆయన వరకు ఆయన ఉండటమే కాదు, ఆయన ఎంత శ్రీమంతుడో బహుశా ఇక్కడ ఉన్నటువంటి వాడు అందరికీ తెలుసు. ఆయనేమి శ్రీమంతుడు కాదు, కానీ శ్రీమంతుడిలాగా పిల్లలు కూడా తయారు చేసేది. అంటే వాళ్ళకేం ఆస్తులు పంచలా, ఆశయాలు పంచడమే. అది మనం ఈరోజు లక్ష్యం అలవాటు చేసుకోవాల్సింది. పిల్లల్ని మనము పెంచుతున్నాం, కానీ పెంచిన తర్వాత పిల్లలు వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకుంటున్నారు తప్ప, లేదా వాళ్ళ పిల్లల గురించి ఆలోచిస్తున్నారు తప్ప, దేశం గురించి సమాజం గురించి ఆలోచించే వాళ్ళుగా, అంటే మంచి దేశభక్తి పౌరులుగా తయారు చేయడంలో నేటి తల్లిదండ్రులు పెరిగినటువంటి సరళీకృత ఆర్థిక విధానాల నేపథ్యంలో విఫలం చెందుతున్నారు. ఇది ఒకరిని ఉద్దేశించో ఒకరిని నిందించడానికో చెప్తున్నది కాదు. కానీ వడ్లమూడి నాగేశ్వరరావు తన బిడ్డలందరినీ కూడా సామాజిక స్పృహతో పెంచాడు.
సామాజిక స్పృహతో పెంచడం కాదు, ఇప్పటికీ కూడా వాళ్ళు ఈ సమాజానికి ఉపయోగపడే రీతిగా, అది ఉదయలక్ష్మి కానీ, పద్మ కానీ, లేకపోతే సుబ్బారావు కానీ, వీళ్ళు విద్యార్థి ఉద్యమంలో కానీ, పార్టీలో కానీ, లేకపోతే తర్వాత కాలంలో సాహిత్య రంగంలో కానీ వాళ్ళు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. అందుకనే వడ్లమూడి నాగేశ్వరరావు గురించి స్మరించుకునేటప్పుడు ఆయన యొక్క, ఇప్పుడు నేను ఇందాకే మాట్లాడుతూ మనవాడితో చెప్పాను, ఆయన రాసినటువంటి కవితలు, నాటికలు, నృత్య రూపకాలు ఇవన్నీ చాలా ఉన్నాయి. వాటిని ఒక పుస్తక రూపంలో ఈ సందర్భంగా తీసుకొని వచ్చి ఉంటే ఇంకా కాస్త సముచితంగా ఉండేది. ఆ రూపంలో సదాస్మరణీయులు అనేటటువంటిది ఎట్లా వస్తుంది? ఎప్పటికప్పుడు అది మన కళ్ళ ముందు కనబడుతుంటే, మనం పాడుకుంటుంటే, చూస్తుంటే, చదువుతుంటే అది ఆ రూపంలో మనకి ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా ఆ ప్రయత్నం కూడా వాళ్ళు చేయాలి అని నేను కోరుకుంటూ, సమయాభావం వల్ల చాలా అనుభవాలు పంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నా కానీ మీ అందరూ, ఎందుకంటే ఇక్కడ మూడు అంశాలు చెప్పారు, ఆట, పాట, మాట. ఈ మూడు సాగాలి అని అంటే మాటలతోనే ఇది సాగించడం మంచిది కాదు అనే ఉద్దేశంతో మీ దగ్గర నేను సెలవు తీసుకుంటూ నాగేశ్వరరావు గారికి మరొకసారి మా తరపున, అదే రకంగా మార్క్సిస్ట్ పార్టీ తరపున, కార్మిక వర్గం తరపున విప్లవ జోహార్లు నేను అర్పిస్తూ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.